తూర్పు చైనాలో ఒక నూలు వ్యాపారి ఉండేవాడు. ఆయన వద్ద ఒక లక్ష ధనం ఉండేది. ఆయన వయస్సు అరవై. భార్య పోయింది, బిడ్డలు లేరు. నా వద్ద లక్ష ఉండి ఏం లాభం, అనుభవించడానికి పిల్లా పీచు లేరాయే అని అస్తమానం అంటుండేవాడు. ఆయనకు మళ్ళీ పెళ్ళాడాలని ఉన్నదని గుర్తించి ఇద్దరు పెళ్ళిళ్ళ పేరక్కలు మంచి సంబంధం తెస్తామని ఆయనకు ఆశ పెట్టారు. పిల్ల అందంగా ఉండాలని, గొప్ప ఇంటి మర్యాదలు తెలిసినదై ఉండాలని ముసలాడు పట్టుబట్టాడు. పెళ్ళిళ్ళ పేరక్కలు ముసలాడికి ఒక చక్కని చుక్కను చూశారు. ఆమె మంత్రిగారి ఇంటి నౌకరు. చిన్నతనం నుంచి ప్రతిష్ట గల చోట మసిలి మాన మర్యాదలన్నీ బాగా తెలిసిన మనిషి, చాలా అందగత్తె. ఆమెతో పెళ్ళిళ్ళ పేరక్కలు, నీకు కాబోయే భర్త లక్షాధికారి, నలభై ఏళ్లవాడు, స్వభావం కూడా మంచిది అని చెప్పారు. పెళ్ళై కాపురానికి వచ్చాకనే ఆ పిల్ల తన భర్తను చూసి ఆయన ముసలివాడని తెలుసుకుని విచారపడింది. కానీ చేసేదేమీ లేక ఊరుకున్నది. ఒకనాడు ముసలాడు వ్యాపారం మీద పొరుగురు వెళ్ళాడు. ఆ సాయంకాలం దాసీది తన యజమానురాలితో, అమ్మా మనం అలా బయటికి వెళ్ళి వద్దామా, ఎక్కడికి కదలకుండా ఇంట్లో కూర్చుంటే ఏం పొద్దుపోతుంది అన్నది. ముసలాడి భార్య సరేనని మంచి దుస్తులు వేసుకొని తన దాసీదానితో ఇంటి బయటికి అడుగుపెట్టింది. ఇంటి పక్కనే ముసలాడి దుకాణం ఉన్నది. అందులో నూలు కుంకుమ ఉంటాయి. ఆ దుకాణంలో ఇద్దరు గుమాస్తాలు ఉంటారు. వారిలో ఒకడు యాభై ఏళ్ల వయసువాడు, రెండో వాడు చిన్నవాడు బ్రహ్మచారి. ఇద్దరు గుమాస్తాలు తమ యజమానురాలిని చూడగానే లేచి నిలబడి నమ్రతగా తలలు వంచారు. ఆమె వారిద్దరినీ నవ్వుతూ పలకరించి, మీరు ఎంతకాలంగా పనిచేస్తున్నారు, మీకు అన్నీ సుఖంగా జరిగిపోతున్నాయా అని అడిగింది. ఇద్దరూ కూడా తమకే లోటు లేదని జవాబు చెప్పారు. ఆమె మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి కొంత డబ్బు తెచ్చి పెద్ద గుమాస్తా చేతిలోనూ చిన్న గుమాస్తా చేతిలోనూ పెట్టింది. తర్వాత ఆమె కాసేపు వీధిలో నిలబడి ఇంట్లోకి పోయింది.
యజమానురాలు ఇద్దరు గుమాస్తాలకు బహుమానాలు ఇవ్వడంలో కొంత పక్షపాతం చూపింది. ఆమె పెద్ద గుమాస్తాకు పది వెండి నాణాలు ఇచ్చి చిన్నవాడికి పది బంగారు నాణాలు ఇచ్చింది. ఈ తేడాను వారు గ్రహించలేదు. చిన్న గుమాస్తా చాంగ్ మాత్రం తనకు ముట్టిన బహుమతికి చాలా ఆనందించాడు. నూలు దుకాణానికి రాత్రల్లా కాపలా ఉండాలి. ఒక రాత్రి పెద్ద గుమాస్తా దుకాణంలో పడుకుంటే రెండవ రాత్రి చిన్న గుమాస్తా పడుకునేవాడు. చిన్న గుమాస్తా చాంగ్ దుకాణానికి కాపలా పడుకున్న రాత్రి ఎవరో తలుపు తట్టిన చప్పుడయింది. చాంగ్ ఎవరు వారు అని కేక పెడితే యజమానురాలి దాసి తలుపు తీయి అన్నది. చాంగ్ తలుపు తీసి, ఈవేళప్పుడు నీకేం పని అన్నాడు. నేను నా పని మీద రాలేదు, అమ్మగారు పంపారు అన్నది దాసి. నాకు ఇచ్చిన పది బంగారు కాసులు తిరిగి పట్టుకురమ్మన్నారా ఏమిటి అని చాంగ్ అడిగాడు. అదేం లేదులే, నీకు మరికొన్ని బహుమానాలు అంటూ దాసీది తన వీపు నుంచి ఒక మూట దింపింది. ఆ మూటలో కొన్ని కొత్త బట్టలున్నాయి. ఇవి నీకు మీ అమ్మకును అన్నట్టు అసలు వస్తువు మర్చాను అని ఆమె ఒక వెండి ముద్ద ఒకటిన్నర వీస బరువు గలది తన చేతి కొంగులో నుంచి తీసి చాంగుకు ఇచ్చి వెళ్ళిపోయింది. ఈ బహుమతులు చూసి చాంగ్ నిర్ఘాంతపోయాడు. అతనికి ఆ రాత్రి మరి నిద్రపట్టలేదు. తెల్లవారగానే అతను దుకాణం తెరిచి పెద్ద గుమాస్తా రాగానే దుకాణం ఆయనకు అప్పగించి ఇంటికి వెళ్ళాడు. అతను తెచ్చిన బట్టలు వెండి ముద్ద చూసి చాంగ్ తల్లి ఎక్కడివిరా ఇవన్నీ అని అడిగింది. చాంగ్ జరిగిన సంగతి అంతా చెప్పాడు. మీ యజమానురాలి ఉద్దేశం ఏమిటి? ఎందుకు ఇలా నీకు బంగారము వెండి బట్టలు ఇస్తుంది? మీ నాయన పోయాక నాకు నువ్వు తప్ప ఇంకెవరూ లేరు బాబు. నువ్వు మాత్రం ఇక ఆ ఇంటికి వెళ్ళకు, నీ పుణ్యం ఉంటుంది అన్నది. చాంగ్ తల్లి చెప్పిన దానికి ఏనాడు విరుద్ధంగా చేసి ఎరుగడు. అతను పనిలోకి వెళ్ళడం మానేశాడు. తన చిన్న గుమాస్తా పనిలోకి రాకపోవడం చూసి యజమాని మనిషిని పంపాడు. మా వాడికి శైత్యభారం చేసి సుస్థిగా ఉంది, కొంచెం నింపాదిగా ఉంటే వస్తాడు అని చాంగ్ తల్లి ఆ మనిషితో చెప్పింది.
మరికొన్ని రోజులు అయ్యాక పెద్ద గుమాస్తా వచ్చి, మీ వాడు ఎప్పుడు పనిలోకి వస్తాడేమిటి, పనంతా ఒక్కడే చూడలేక సతమతమైపోతున్నాను అన్నాడు. ఆయనతో చాంగ్ తల్లి, మా వాడికి జబ్బు జాస్తి అయింది అన్నది. మరి నాలుగైదు సార్లు యజమాని మనుషులు వచ్చి చాంగ్ పనిలోకి రావటం గురించి అడిగారు. ప్రతిసారి చాంగ్ తల్లి మా వాడికి జబ్బుగా ఉంది అని సమాధానం చెప్పింది. తరువాత మనుషులు రావడం మానేశారు. ఇంకొక మనిషిని పెట్టుకొని ఉంటారని ఆవిడ అనుకున్నది. ఒక నెల గడిచింది. చాంగ్ దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. తన యజమానురాలు ఇచ్చిన బట్టలు కానీ వెండి ముద్ద కానీ అమ్మటానికి వాడు భయపడ్డాడు. అమ్మా, తింటూ కూర్చుంటే కొండలు కూడా తరిగిపోతాయని సామెత కదా, ఉద్యోగం లేకుండా ఇలా ఎంతకాలం గడుస్తుంది అని చాంగ్ తల్లితో అన్నాడు. నాయనా, నీ తండ్రి నూలు కుంకము అమ్మి జీవించాడు, నువ్వు ఆ పనే చెయ్యి అంటూ నూలు తట్ట చూపింది తల్లి. త్వరలో దీపాల పండగ వచ్చింది. చాంగ్ తన తల్లితో, అమ్మ, దీపాలు చూడబోతాను, ఈ ఏడు రాజభవనం దగ్గర చాలా పెద్ద దీపాలు పెడతారట అన్నాడు. భద్రం నాయన, మీ యజమాని ఇంటి మీదుగా వెళ్ళేవు, ఏదన్నా ప్రమాదం జరగవచ్చు, ఏమైనా ఒక్కడివి మాత్రం వెళ్ళకు అన్నది తల్లి. చాంగ్ తన మిత్రుడొకడిని వెంటబెట్టుకొని దీపాలను చూడటానికి రాజభవనం కేసి వెళ్ళాడు. సరిగ్గా వాళ్ళు అక్కడ చేరే సమయానికి జనం తొక్కుకుంటూ కోలాహలంగా ఉన్నారు. ఎందుకంటే రాజుగారు నౌకర్లు అప్పుడే జనానికి దక్షిణలు పానీయాలు ఇవ్వడం ప్రారంభమైంది. ఈ గుంపును తోసుకొని మనం ముందుకు పోలేం. మంత్రిగారి ఇంటి దగ్గర కూడా మంచి మంచి దీపాలు పెడతారు, అక్కడికి పోదాం అనుకుని వారు మంత్రిగారి ఇంటికేసి వెళ్ళారు. కానీ అక్కడ కూడా పెద్ద జాతరగానే ఉంది. పైగా ఆ గుంపులో చాంగ్ వెంట ఉన్న కుర్రవాడు కాస్త ఎటో కనపడకుండా పోయాడు. చాంగ్కు తన పాత యజమాని ఇల్లు గుర్తొచ్చింది. దీపాల పండగ నాడు ముసలాడు రకరకాల టపాసులు కాలుస్తాడు, చూడడానికి సరదాగా ఉంటుంది. ఈ ఉద్దేశంతో చాంగ్ తన పాత యజమాని ఇంటికి వెళ్ళాడు. కానీ అక్కడ దీపాలు కూడా లేవు. ఇల్లు మూసి ఉన్నది. ఇంట్లో ఎవరూ లేరు. ద్వారానికి ఒక పత్రం అంటించి ఉన్నది. చాంగ్ దగ్గరికి వెళ్ళి చదివితే ఆ ఇల్లు జప్తు అయిందని, ఇంటి యజమానిని ఖైదు చేశారని తెలిసింది. చాంగ్ మిగతా వివరాలు చదివేలోపుగా రక్షక భటుడు ఒకడు వచ్చి, ఏయ్, ఎవరు నువ్వు, ఎందుకే ఇంటి దగ్గర తారట్లాడుతున్నావు అని గద్దించాడు.
చాంగుకు దడ పుట్టింది. వాడు కాలి సత్తువ కొద్దీ పారిపోయాడు. వాడు ఒక వీధి వెంట నడుస్తుండగా ఎవరో మనిషి వెనక నుంచి కేక వేసి ఆగమని, నిన్నెవరో రమ్మంటున్నారు అన్నాడు. ఆ మనిషి ఒక పూటకూటి ఇంటి నౌకరని చాంగ్ గుర్తించాడు. తన మిత్రుడు అక్కడికి చేరాడు కాబోలు, పలహారానికి పిలుస్తున్నాడనుకుని చాంగ్ ఆ నౌకరు వెంట వెళ్ళాడు. తీరా వెళ్ళాక వాడికి తన పాత యజమానురాలు కనిపించింది. మీరా ఇక్కడ ఉన్నారేమిటి అని చాంగ్ ఆమెను అడిగాడు. నా భర్త పూటా వెండి నాణ్యాలు తయారు చేసినందుకు ఆయనను పట్టుకుపోయి ఆస్తి అంతా జప్తు చేశారు. నేను దిక్కులేని దాన్ని అయ్యాను. నన్ను మీ ఇంట్లో కొద్ది కాలం ఉండనిస్తావా అని ఆమె చాంగుతో అన్నది. అది సాధ్యమయ్యే పని కాదు. మా అమ్మ లాంటివి ఏమాత్రం సహించదు. లేనిపోని అపవాదులు మా పైన వచ్చి పడతాయి అన్నాడు చాంగ్. ఒకసారి చేరనిస్తే వదలనని భయపడుతున్నావా చాంగ్? ఈ ముత్యాల హారం చూడు అంటూ ఆమె ఒక మేలి ముత్యాల తావళం తీసి చూపింది. అందులో నూట ఎనిమిది అపురూపమైన ముత్యాలున్నాయి. వాటిని చూసి చాంగ్ ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. నన్ను మీ ఇంట ఉండనిచ్చావంటే నీకేమీ నష్టం ఉండదు. ఒక్కొక్క ముత్యమే అమ్మి ఆ డబ్బుతో మీరు నేను కూడా కాలక్షేపం చేయవచ్చు. నా బరువు నీకేమీ ఉండదు అన్నది పాత యజమానురాలు. నీకు నిజంగా మా ఇంటికి రావాలని ఉంటే మా అమ్మ అంగీకరించాలి. ఆవిడని అడిగి వస్తాను అన్నాడు చాంగ్. ఆమె చాంగ్ వెంట అతని ఇంటి దాకా వెళ్ళి బయట నిలబడింది. చాంగ్ లోపలికి వెళ్ళి తన పాత యజమానురాలి విషాదగాథ తల్లితో చెప్పాడు. అలాగుట్రా నాయనా, పాపం ఆమె ఇప్పుడు ఎక్కడుంది అన్నది తల్లి. బయటనే ఉన్నారు అన్నాడు చాంగ్. లోపలికి రమ్మను అన్నది తల్లి. పాత యజమానురాలు లోపలికి వచ్చి, నాకు తోడు నీడ ఎవరూ లేరు, అందుచేత మీ పాలపడ్డాను, నన్ను ఇక్కడ ఉండనివ్వండి అన్నది. కొద్ది రోజుల పాటు అలాగే ఉండమ్మా, మరేం లేదు కానీ మేము పేదవాళ్ళం, ఈ ఇల్లు నీబోటి వాళ్లకు తగినది కాదు, అదే మా భయం. మీ బంధువులు ఎవరన్నా ఉంటే తర్వాత అక్కడికే వెళ్ళవచ్చు అన్నది చాంగ్ తల్లి. పాత యజమానురాలు తన ముత్యాల దండ పైకి తీసి, ఈ ముత్యాలు ఒకటొకటే అమ్మి మీరు నూలు వ్యాపారం చేసుకోవచ్చు అన్నది. తర్వాత చాంగ్ నూలు వ్యాపారం సాగించాడు. అది వరకు అతని యజమాని వద్ద నూలు కొనేవారంతా ఇప్పుడు చాంగ్ వద్ద కొనడం చేత వ్యాపారం బాగా సాగింది.
ఈ సమయంలో పాత యజమానురాలు అతన్ని ఆకర్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. అయితే చాంగ్ ఆమెను తన తల్లిలాగే చూశాడు. ఇంతలో వసంతోత్సవం వచ్చింది. ఆనాడు చాంగ్ సంబరం చూసి ఇంటికి తిరిగి వస్తుండగా అతనికి తలవని తలంపుగా పాత యజమాని కనిపించాడు. ఆయన వాలకము దుస్తులు చూస్తే చాంగ్కు గుండె కరిగిపోయింది. బాబు, మీకు ఇలాంటి దుస్థితి ఎలా సంభవించింది అని చాంగ్ ముసలాడిని అడిగాడు. నేను అసలు దాన్ని పెళ్ళాడటం పెద్ద పొరపాటైంది. అదేం చేసిందో తెలుసా? మంత్రిగారింటి నుంచి ఒక ముత్యాల హారం కాజేసింది. ఒకనాడు మంత్రిగారి మనుషులు వచ్చి ఇల్లంతా సోదా చేసి ముత్యాలహారం ఎక్కడని నన్ను అడిగారు. నాకు తెలియదన్నాను. వాళ్ళు నన్ను చావచెతగొట్టి జైల్లో వేశారు. అదృష్టవశాత్తు నా భార్య ఉరిపోసుకుని చచ్చింది. అది దొంగ అని తేలింది కానీ ఈ ముత్యాలహారం మటుకు కనిపించలేదు అన్నాడు పాత యజమాని. చాంగుకు ఈ మాటలు అయోమయంగా తోచాయి. ఆ ముత్యాలహారము ఆ మనిషి తన ఇంట ఉండగా ఈయన ఉరిపోసుకున్నదంటాడేమిటి? చాంగ్ తన పాత యజమానిని తన ఇంటికి వెంటబట్టుకుని వెళ్ళి దాసీదానితో చిన్నమ్మ గారిని ఒకసారి బయటికి రమ్మను అన్నాడు. దాసీది లోపలికి వెళ్ళి వచ్చి కంగారుగా, ఇంతకుముందు కూడా ఇక్కడే ఉన్నారు, ఇంతలో ఏమైపోయారో కానీ చిన్నమ్మగారు ఎక్కడా కనిపించడం లేదు బాబు అని చెప్పింది. తన పాత యజమాని చెప్పింది నిజమేనని, ఇంతకాలం తన ఇంట ఉన్నది దెయ్యమేనని చాంగ్ రూఢి చేసుకున్నాడు. అతను తన వద్ద మిగిలిన ముత్యాలన్నీ తన పాత యజమానికి ఇవ్వటమే కాక తాను లోగడ అమ్మిన ఒకటి రెండు ముత్యాలు కూడా మళ్ళీ కొని ఇచ్చాడు. ముసలాడు వాటిని తీసుకుపోయి మంత్రికి ఒప్పచెప్పాడు. జప్తు చేసిన ఆయన సొత్తంతా విడుదలైంది. చాంగు చాలా నిజాయితీపరుడు, న్యాయబుద్ధి గలవాడు కనుకనే అతను దయ్యం ఆకర్షణకు లోబడలేదు. తన యజమానికి ముత్యాలు తిరిగి ఇచ్చాడు. అతని మంచి బుద్ధిని గురించి ప్రజలు ఎంతో కాలం చెప్పుకున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.